శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే, నీ ప్రశ్నకు సమాధానం చెప్పబోతున్నాను బిడ్డ. ఇది నీ కష్టాలు కన్నీళ్లకు అంతం. నీ సాయి తండ్రి మాట పైన నమ్మకముంటే ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఎందుకు దిగులుగా ఉన్నావు? నీ బాబా చెప్పేది ప్రశాంతంగా విని నిద్రించు. రేపు ఏం జరుగుతుందో మాత్రమే చూడు. ఈరోజు నీ గుండెకు ఎంత వేగంగా ఎందుకమ్మా కొట్టుకుంటుంది? అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి, బాగా బ్రతకాలి, మంచిగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలనుకుని ఇప్పుడు మాత్రం ఎందుకు ఇలా తినకుండా కడుపు మార్చుకొని జీవితం అంటే విరక్తిగా ఉన్నావు? ఎందుకు తల్లి? నీ జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావనే దానికంటే రోజులు గడిస్తే చాలని బ్రతికిస్తున్నావు కదా. నా బిడ్డ మనసుకు ప్రశాంతత లేదు. ఈ సాయి బిడ్డకి ఎందుకు సంతోషంగా లేదని నాకు కూడా నీ యొక్క దిగులనేది పట్టుకుంది తల్లి. నీ ముఖం బయటగా తెల్లగా ఉన్నా నీ మనసు దిగులుతో ముడుచుకుపోయి నలిగిపోయింది కదమ్మా. కాగితం ఎలా అయితే నలిగిపోయి ఉంటుందో నీ మనసు కూడా అలాగే నలిగిపోయిందమ్మా. నీ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయి ఉంది. ఏం జరుగుతుందో అన్న భయం నీ మనసులో స్పష్టంగా తెలుస్తుంది బిడ్డ. నేను కష్టపడేది, నిన్ను బాధపడేది నీ కన్నీళ్లు చూసి చూడనట్లు ఉన్నావు బాబా అని నా సమస్యకు తీర్పు అనేది నువ్వు ఇవ్వాలి కదా నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదమ్మా. నీ కష్టాలు కన్నీళ్లు అన్నిటికీ కూడా అన్నీ నీ బాబాకి తెలుసు తల్లి. నన్ను నువ్వు చూడకముందే నేను నిన్ను గుర్తించి తెలుసుకుంటాను. నువ్వు నాకు చెప్పినా చెప్పకపోయినా నీ బాధ నాకు అర్థమవుతుంది బిడ్డా. తల్లి గర్భానికి రాకముందే నీ గురించి అన్ని వివరాలు నాకు తెలుసు. నేను నీ పూర్వజన్మ అందరికంటే ముందుగా అన్నీ తెలిసి నాకు నీ జీవితం ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకుండా ఉండాలో నాకు తెలుసమ్మా. అందుకే గమ్మును ఉంటాను. తెలిసాక చేయకుండా ఉంటానా చెప్పు బిడ్డా.
నాకు పూజ చేసి నా నామాన్ని స్మరిస్తూ నాకు నైవేద్యం పెడుతూ నన్ను చక్కగా అలంకరిస్తూ నన్నే నమ్ముకుని ఉన్న నిన్ను మరవగలనా చెప్పు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో తల్లి. నీ తల్లి మరిచినా, నీ తండ్రి మరిచినా, నీ సాయి తండ్రి మాత్రం నిన్ను ఎప్పుడు కూడా మర్చిపోడు. నేను నీ సాయి తండ్రిని కదమ్మా, ఎలా మర్చిపోగలను చెప్పు. నిన్ను కాపాడేందుకు నీ చుట్టూనే ఉంటాను. ప్రతి క్షణం నిన్ను గమనిస్తూనే ఉంటాను. నిన్ను కలవకుండా నేను ఎప్పుడూ ఉండలేను తల్లి. ఒకప్పుడు నిన్ను కలవకుండా మాయనేది చుట్టేసినప్పుడు నేను పడే వేదన చెప్పలేనిదమ్మా. నీ మనసును తేలికపరుచుకో బిడ్డా. నీ కర్మ దోషాల వల్ల ఇన్ని కష్టాలు నీకు వచ్చాయి. ఇప్పటి వరకు అనుమతించాను, కానీ ఇక నుంచి నీ కర్మ దోషాలన్నీ తొలగిపోయాయి. ఇక నుంచి నువ్వు ఆనందంగా ఉంటావు. నీ పూర్తి వెలుతురును అంటే చిట్ట చివరి వరకు కూడా చూస్తూనే ఉంటావు తల్లి. నీ జీవితాన్ని ప్రకాశవంతంగా సరిదిద్దుతాను. నీ మనసు పడే వేదన నాకు తెలుసు కాబట్టి నీ మనసులో ఉన్న కన్నీరు, కష్టం అన్నీ కూడా పోయేటట్టు ఇక నుంచి నీకు దేనికి కూడా దిగులు పడకుండా ఇదంతా చేసే బాధ్యత నా పని. నా పని నేను చేసుకుంటాను. నువ్వు చూస్తూ ఉండగానే నీ సమస్యలన్నింటికీ కూడా మాయం చేస్తానమ్మా. రేపటి నుంచి నీ జీవితంలో ఉన్న అడ్డంకులు, చికాకులు, చింతలు అన్నింటినీ కూడా తొలగించి తరిమి కొట్టేస్తాను. ఇది వరకు జరుగుతుందా లేదా అనే విషయం కూడా నీకు జరిపిస్తానమ్మా. నెరవేరుతుందా, నా కోరిక తీరుతుందా అని నువ్వు ఎంతో కాలం ఎదురు చూస్తూ ఉన్నావు తల్లి. ప్రతి క్షణం కూడా నువ్వు ఆశ్చర్యంలో మునిగినప్పుడల్లా కూడా ధన్యవాదాలు బాబాని నాకు ధన్యవాదాలు కూడా చెప్పుకుంటావు. సాయినాథ నమస్కారమని ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటావు. ఇక నుంచి జరగబోయేది ఇదే అమ్మా. నువ్వు సంతోషంగా వేడుగ్గా చూడు బిడ్డా. నీ సాయి తండ్రి మాటలు నమ్ము. నీ దగ్గర నేనున్నప్పుడు నీకంతా శుభమే కదా తల్లి జరుగుతుంది. అంతా నేను చూస్తూ ఉంటాను. ఇది నేను ఇది ఊరికనే మభ్యపెట్టడం కోసం చెప్పడం లేదు బిడ్డా. అంతా కూడా మంచి చేస్తాను. నమ్మకంతో ఉండు. నాకు 2 రూపాయల దక్షిణగా పెట్టు. నన్ను పూజించేటప్పుడు నాకు రెండే రెండు రూపాయల దక్షిణగా సమర్పించు. శ్రద్ధ సబూరి అని 2 రూపాయల భక్తిగా నన్ను పూజించు తల్లి. నా నామస్మరణం నమ్మిన నీకు ఎప్పుడు కూడా కష్టం రానివ్వకుండా నీ బాబాని నీకోసం పనిచేస్తానమ్మా. ఎక్కడి నుంచి నీకు ఆలస్యం అవుతుందని మర్చిపో. ధైర్యంగా ఉండు. అలాగే నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచి జరుగుతుందమ్మా. ఇప్పటి వరకు నీ మనసులో గూడు కట్టుకున్న ఉన్న బాధంతా తొలగించేస్తాను కదా. ఒక్కసారి నన్ను తలుచుకో. నీ బాబా నుండగా నీకు దిగిలేందుకు తల్లి? ఒక్కసారి నన్ను తలుచుకోనమ్మా. నీకు ఎలాంటి కష్టం కూడా రానివ్వను. ఇక ఇప్పటి వరకు నిద్రలేని రాత్రులు గడిపావు కదా. ఇక నుంచి ఎవ్వరికీ భయపడకుండా, దేనికి భయపడకుండా ప్రశాంతంగా నిద్రపో. అందరితో కూడా గౌరవంగా ప్రేమగా ఉండు. నీ కోరిక ఆలస్యమైపోయిందని అనుకోవద్దు. తప్పకుండా రేపటి నుంచి నీకు అదృష్టం ప్రారంభమవుతుంది. ఏ క్షణానైనా సరే భగవంతుడు నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలంటే మొదటిగా నీలో మంచి భక్తి, విశ్వాసం ఉండాలి. ఆ భక్తి నీకు ముందే నన్ను ఎంతగానో ధ్యానించావు కాబట్టి నేను నీ దగ్గరికి వచ్చి ఈ మాటలన్నీ చెప్తున్నాను. నీ సాయిని ఆశ్రయించిన వారికి ఎప్పుడు కూడా రక్షా కవచం కప్పుతాను తల్లి. హృదయపూర్వకంగా ప్రార్థన చేసిన వారికి, భక్తితో ఆరాధించిన వారికి, సహనంతో ఉండేవారికి ఎప్పుడు కూడా దగ్గరలోనే ఉంటాను. ఏ విధంగా అయినా సరే నా భక్తులను నేను మంచి మాటలను, మంచి సందేశాలను చెప్తూ ఉంటాను. బిడ్డ, ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటావు కదమ్మా. కల్మషం లేని మనస్తత్వం నీకు ఎంతో ఇష్టం తల్లి. నువ్వు అడిగే ప్రతి కోరికలో కూడా న్యాయం ఉంది. నువ్వు ఏదైతే కోరుకున్నావో నీ మనసులో ఉన్నది ఉన్నట్టుగా నాతో చెప్తూ ఉంటావో, నన్ను ఎంతగానో నమ్మే కదా నాతో చెప్తూ ఉంటావో. అలాంటిది నీ న్యాయమైన కోరిక తీర్చడం నీ సాయి తండ్రి బాధ్యత కదా. నేను నీ భవిష్యత్తుని ఇప్పటికే రాసేశాను బిడ్డా. ఇప్పుడు నువ్వు ఎటువంటి భయము, ఆందోళన అస్సలు చెందాల్సిన అవసరమే లేదు. సంతోషం నీకోసం నిల్వ చేశాను తల్లి. ఇక నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉండు. నీ జీవితం ఎలా మలుపు తిప్పుతానో నువ్వే చూడు. నువ్వే ఆశ్చర్యపోయేలా అన్ని సంతోషాలు కూడా నీ ఇంట్లో చేర్చి పెడతాను తల్లి. నీకిక కొత్త జీవితాన్ని ఆరంభమైనట్లుగా అంత ఆనందం నీ చుట్టూ నిండుగా ఉంటుంది. నువ్వు ఏదైతే తలుచుకున్నావో అది తప్పకుండా నీకు నెరవేరి అమితమైన సంతోషాన్ని ఇస్తుంది. నన్ను ఆశ్రయించావు కదా, నన్ను కోరావు కదా, నిన్ను రక్షించడం ఈ సాయి బాధ్యత. ప్రశాంతంగా కంటి నిండా నిద్రపో. నీ సాయిని ధ్యానిస్తూ ఉండు తల్లి. రేపటి నుంచి కూడా అద్భుతం చూస్తావు. ఇన్నాళ్ళు నువ్వు నన్ను ప్రశ్నించిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం కూడా నీకు రేపటి నుంచి ఒక్కొక్క దానికి అందుతాయి తల్లి. అది ఏ విధంగా అనేది నువ్వే తెలుసుకో. ఏదో ఒక రూపంలో నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్తూనే ఉంటాను బిడ్డా. ఇప్పటి వరకు నువ్వు కష్టాలు, కన్నీళ్ళు, ఎన్నో బాధలు అన్నీ పడ్డావు కదా. అన్నిటికీ కూడా అంతం చేసేస్తానమ్మా. ఇక నువ్వు ఆశ్చర్యంతో నిండిన ఆనందాన్ని నువ్వు చవిచూస్తావు బిడ్డా. ఇక నుంచి నీ సాయి తండ్రి మీద నమ్మకంతో, ధైర్యంతో సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. ఎవ్వరిని కూడా నీ మాటలతో కానీ నీ చేతలతో కానీ బాధ పెట్టకద్దమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడిన కర్మలు చాలు. ఇక మరిన్ని కర్మలు పోగు చేసుకోవద్దు. కాబట్టి సంతోషంగా ఉండు. నీ సాయి తండ్రిపై ప్రేమతో, భక్తితో ఎల్లప్పుడూ నా నామాన్ని స్మరిస్తూ ఉండు. అంతా నీకు మంచే జరుగుతుంది బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.